Brother, mass rampage, mass rampage అంటే మాస్ ర్యాంపేజ్ అంతే అన్నమాట. సో మనకి మంచి అప్డేట్ అయితే వచ్చింది మన daakumaharaj గురించి, అలాగే gamechanger నుంచి. సో మనం daakumaharaj పోస్టర్ రిలీజ్ అయితే చేశారు, కంటిన్యూస్గా ఇంటర్వ్యూస్ అయితే ఇస్తున్నారు నాగవంశీ కానీ మనకి, అలాగే మన బాబీ కానీ, ఆ సినిమాలో యాక్ట్ చేసిన ప్రగ్యా జైస్వాల్ కానీ, శ్రద్ధ కానీ, ఎవరిని అడిగినా వాళ్ళు పిచ్చ కాన్ఫిడెంట్గా అయితే ఉన్నారు daakumaharaj సినిమా మీద, విజువల్స్ మీద ఎక్కువగా అయితే మాట్లాడుతున్నారు. సో అలాగే gamechanger గురించి కానీ చూసినట్లయితే చరణ్ అన్నకి ఈ రోజు వచ్చేసి 256 ఫీట్స్ కట్అవుట్ అయితే పెట్టి, సో ఆ కట్అవుట్ ఫ్యాన్స్ అయితే చరణ్ అన్న గిఫ్ట్గా అయితే ఇచ్చారనమాట. నెగిటివ్ కామెంట్స్, పాజిటివ్ కామెంట్స్ మిక్స్డ్గా ఎన్నైనా రానివ్వండి, the best cutout. And అలాగే వరల్డ్లో ఏ హీరోకి ఏ ఆర్టిస్ట్కి అంత పెద్ద కట్అవుట్ ఇప్పటి వరకు అయితే పెట్టలేదన్నమాట. సో ఇదే మొదటిసారి. సో మన ప్రభాస్ అన్న కట్అవుట్ని బీట్ చేసి ramcharan అన్న కట్అవుట్ అయితే పెట్టారు. వీళ్ళిద్దరికి సంబంధించి మాస్ ర్యాంపేజ్ ఏవైతే మనకు అప్డేట్స్ ఉన్నాయో వాటి గురించి అయితే మాట్లాడుకుందాం. చాలా మంచిగా చాలా ఇంట్రెస్టింగ్గా వీడియో అయితే ఉంటుంది. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. మీరు బాలయ్య బాబు అభిమానులు లేదా చరణ్ అన్న అభిమానులు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఫస్ట్ కానీ చూసినట్లయితే మనకి daakumaharaj నుంచి మనకి టైటిల్ ట్రాక్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ బీజిఎం అయితే కొట్టి అవతల పడేశాడు మన తమనన్న వచ్చేసి. డాకు కుకు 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 అంటేనే ఆ వైబ్రేషన్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో లిరికల్ వీడియోకి ఆ వైబ్రేషన్స్ వస్తూ ఉంటే ఇంకా మనం అయితే థియేటర్లో కూర్చున్నప్పుడు ఆ సౌండ్కి, ఆ మ్యూజిక్కి, ఆ సాంగ్ వచ్చినప్పుడు థియేటర్ ఊగిపోద్ది స్క్రీన్తో పాటు. సో ఆ తర్వాత మనకు వచ్చేసి ఒక ఎమోషనల్ మెలోడీ స్వీట్ ఒక క్యూట్ పాటనైతే, చిన్ని పాటనైతే రిలీజ్ అయితే చేశారు. లిరిక్స్ అయితే అవసరం అయితే ఉన్నాయి. నాకైతే మనకి లిరిక్స్తో పాటు వాయిస్ కూడా ఎక్సలెంట్గా అయితే నచ్చిందనమాట. సో ఎక్సలెంట్గా అయితే పాడారు. ఈ రెండు పాటలు వచ్చేసి చాలా మంచిగా అయితే ఉన్నాయన్నమాట. సో వ్యూస్ పరంగా తక్కువ ఉన్నప్పటికీ ఇబ్బంది ఏం లేదు, చాలా మంచి సాంగ్స్. కథ పరంగా అలాగే సినిమాలో ఈ సాంగ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి డాకు సాంగ్ వచ్చినప్పుడు బాగా హై వస్తుంది. అలాగే చిన్ని సాంగ్ వచ్చినప్పుడు అందరికైతే ఎమోషనల్గా హార్ట్కి అయితే కనెక్ట్ అయితే అవుతుంది. సో ఈ రెండింటితో పాటు మనకు వచ్చేసి థర్డ్ సింగిల్ మూడో పాట అప్డేట్ కూడా అయితే ఇచ్చేశారు. ఈ పాట వచ్చేసి మనకి దబిడి దిబిడే అనమాట. బాలయ్య బాబు డైలాగ్స్, అలాగే బాలయ్య బాబు మనకి పంచ్ డైలాగ్స్ అయితే ఉంటాయి కదా, ఆ పంచ్ డైలాగ్స్ని యూస్ చేసుకొని కాసర్ల శ్యామ్ వచ్చేసి ఈ పాటనైతే రాశారనమాట. సో మనకి ఆల్రెడీ తమనన్న వచ్చేసి బాలయ్య పేరుతోనే రెండు పాటలు అయితే చేశాడు. ఇప్పుడు బాలయ్య పంచ్ డైలాగ్స్తో పాటలు అయితే చేస్తున్నాడు అనమాట. అది కూడా దబిడి దిబిడే అని అయితే పాట అయితే ఉంటుంది. సో మాస్ స్టెప్స్ అయితే ఉండబోతున్నాయి. పోస్టర్ కానీ చూస్తే మైండ్ బ్లోయింగ్ అయితే ఉంది. పోస్టర్ వచ్చేసి బాలయ్య బాబు అందంగా అయితే కనిపిస్తున్నాడు, శ్రద్ధ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. సో ఆ స్టెప్స్ కానీ చూస్తుంటే నాకు పైసా వసూలు స్టెప్స్ అయితే గుర్తు వస్తున్నాయి. సో పైసా వసూల్లో మన పైసా వసూలు సాంగ్ ఏ రేంజ్లో హిట్ అయిందో, అలాగే వ్యూస్ పరంగా కావచ్చు, ఎక్కడ ఆడియో ఫంక్షన్స్, ఎక్కడ ఏ పార్టీలు, ఎక్కడ ఏ స్టూడెంట్ ఫెస్టివల్స్ ఉన్నా కూడా పైసా వసూలు పాట అనేది ఒక 4-5 ఇయర్స్ కాదు, మనకి ఎక్కువ రోజులే ఆ పాట అయితే వినిపించింది అనమాట. ఆ స్టెప్స్ కూడా అలాగైతే అందరిలోకి అయితే వెళ్ళాయి. సో ఈ పాటలో ఉండే స్టెప్స్ కూడా, అంటే మన daakumaharaj 3rd సింగిల్లో ఉండే స్టెప్స్ కూడా అందరికైతే అలవాటైతే బాలయ్య బాబు వేసిన స్టెప్స్ ప్రతి ఒక్కరైతే వేస్తారు. ఆ పాటలో లిరిక్స్ కూడా ప్రతి ఒక్కరికైతే నోటికైతే వచ్చేటట్టయితే లిరిక్స్ రాసినట్టయితే మనకైతే చెప్తున్నారు అనమాట. ఇది మన బాలయ్య బాబు మ్యాస్ ర్యాంపేజ్ ఇలా అయితే ఉంటే మాస్ జాతరకి మన రామ్ చరణ్ అయితే రెడీ అయితే అవుతున్నాడు అనమాట. 256 ఫీట్స్ cutout అయితే లాంచ్ అయితే చేశారు. అక్కడ మన దిల్ రాజు అయితే పాకెట్లో ట్రైలర్ పెట్టుకొని అయితే తిరుగుతున్నాడంట. ఆయన చెప్పండి, ఫ్యాన్స్ దగ్గర కానీ ఆయన కానీ కనిపిస్తే పాకెట్ చిరిగిపోద్ది, దిల్ రాజు ఎక్కడ ఉంటాడో ఏమో తొక్కిసలాట వెళ్ళిపోతాడు అనమాట, ఫోన్ వెళ్ళిపోతుంది. సో ఆ రేంజ్ కసిగా ఉన్నారు ఫ్యాన్స్ వచ్చేసి. రామ్ చరణ్ అన్న ట్రైలర్ చూడాలి, సినిమా దాని రేంజ్ ఏంటనేది అందరికీ తెలియాలి, ట్రైలర్ వస్తే బాగుంటుంది అని చెప్పేసి. సో ఆ ట్రైలర్ వచ్చేసి పాకెట్లో పెట్టుకొని తిరుగుతున్నాడు మన దిల్ రాజు. సో ట్రైలర్ కూడా మనకు వచ్చేసి జనవరి 1న అయితే రిలీజ్ అయితే చేస్తామని అయితే చెప్పారు. న్యూ ఇయర్ సందర్భంగా మనకి జనవరి 1న అయితే ట్రైలర్ అయితే రాబోతుంది అనమాట. ఇది రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్కి అయితే చాలా సంతోషాన్ని ఇచ్చే విషయము. సో మనకి daakumaharaj ఈ థర్డ్ సింగిల్ వచ్చేసి మనకి జనవరి 4న మన డల్లాస్లో అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నారు కదా, ఆ ఈవెంట్లో అయితే రిలీజ్ అయితే చేస్తారు. మన ఇండియాకి 5th Jan ఆ పాట అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఒక రోజు డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇవి మన చరణ్ అన్న అలాగే బాలయ్య బాబు ఇద్దరి మాస్ ర్యాంపేజ్లు అయితేను. కానీ ఇప్పుడు వచ్చేసి బాలయ్య బాబుతో కలిసి చరణ్ బాబు మాస్ జాతర ర్యాంపేజ్ చేస్తే ఎలా ఉంటుందో ఆ అప్డేట్ అయితే ఉందన్నమాట. అన్స్టాపబుల్ సీజన్ 4కి మన రామ్ చరణ్ అన్న అయితే రాబోతున్నాడు. బాలయ్య బాబుతో మనకి ఇంతకుముందు ఎపిసోడ్లోనే వెంకీ మామ వచ్చేసి హడావిడి చేసి హల్చల్ చేసి ఎక్సలెంట్గా అయితే ఆ షో అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ ఎపిసోడ్ వచ్చేసి బాలయ్య బాబుతో చరణ్ అయితే రాబోతున్నాడు. చరణ్తో అయితే షూట్ అయితే జరుగుతుందన్నమాట. సో వీళ్ళు ఇద్దరు వచ్చేసి వాళ్ళ సినిమాలను అయితే అన్స్టాపబుల్ ప్రోగ్రామ్తో ప్రమోట్ అయితే చేయబోతున్నారు. మాస్ ర్యాంపేజ్ని అయితే క్రియేట్ అయితే చేయబోతున్నారు. సో వీళ్ళిద్దరు కలిసి చేసే ర్యాంపేజ్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట ఖచ్చితంగా. సో ఇది కూడా సూపర్ ఎక్సలెంట్ అప్డేట్. సో ఈ పాట గురించి అయితే నేను చాలా ఎక్సైటింగ్ అయితే వెయిట్ అయితే చేస్తున్నాను. అలాగే మన రామ్ చరణ్ అన్న ట్రైలర్ గురించి కూడా చాలా ఎక్సైటింగ్ అయితే ఉన్నాను అనమాట. సో ట్రైలర్ ఎప్పుడెప్పుడు చూడాలని ఉంది, అలాగే పాట ఎప్పుడెప్పుడు వినాలి, ఆ తర్వాత daakumaharaj trailer ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి చాలా ఆత్రంగా అయితే ఉందన్నమాట. సో ఇవి మనకి ఈ రోజు మన చరణ్ అన్న కావచ్చు, బాలయ్య బాబు కావచ్చు, మాస్ ర్యాంపేజ్ అప్డేట్స్ అయితేను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.